హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి అక్క ఇక్కడ కూర్చున్నారు, ఏంటి వదిన ఇక్కడ కూర్చున్నారు, ఏంటి అక్క వదిన అని మీకు ఏమేమో అంటారు కదా. ఇంకా ఇగో ఇవాళ మా పొట్టి దాంతో నేను ఆడుకొని చూపిస్తాను మీకు. చూడండి మా పొట్టిది ఎట్లా చేస్తుందో చూడండి, మా పొట్టి చూడండి, మా పొట్టిది ఇగదా పొట్టాడు అయిపడి అయిపటి ఏ పొట్టి ఏ పొట్టి. ఇగో మా చిన్న పొట్టోడు ఇది.
ఇగో నేను
నువ్వు కూర్చో, కూర్చుంటే అక్కడ వీడియో తీస్తానా. అగ్గో చూసిందా, నా మీదనే కూర్చుంటుంది.
ఇగో నా బొమ్మ, నా చేతి బొమ్మ.
రెడీ కూర్చో.
ఏయ్!
నువ్వెందుకు వచ్చినట్టు మధ్యలోకు? పైకెక్కు,
నేను బ్యాగ్ తీసుకొని వెళ్తా.
తీసుకోబా. పట్టి అయిపడి అయిపడి అయిపడి. బాయ్ చెప్పు, బాయ్ అన్నయ్య, బాయ్ బాయ్. దానికి బాయ్ చెప్పద్దు, బాయ్ బాయ్ చెప్తే దీనికి వచ్చినంత కోపం ఎవ్వరికి రాదు. బాయ్ అగో బాయ్ అస్సలు చెప్పొద్దు దీనికి. బాయ్ దొమ్మన్నా చిన్న మున్నా చిన్న మున్నా దొమ్మన్నా. అయ్ అయ్ కొట్టినా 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 కొట్టినా. నీ ఫుడ్ తినవారా? ఫుడ్ తినవా? ఫుడ్ తినవా అని మమ్మ ఊకిగో ఇట్లా అనాలి. దానికి చాలా ఇష్టం ఇట్లా అంటే, ఏ కుక్కలకైనా కానీ ఇష్టమే ఇట్లా అంటే. ఇది మా ఇంట్లో మనిషి, మా చిన్న పాప ఇది, మా చిన్న పాప, మా చిన్న తల్లి ఇది. అయ్యో నా బొట్టు నీకు అంటిందిరా చిన్నోడు, నా బొట్టు నీకు అంటిందిరా మమ్మ, నా బొట్టు నా బొట్టు అంటింది మమ్మ. ఇంకో మళ్ళీ బాయ్ చెప్తా చూడండి. బాయ్ అగో బాయ్ బాయ్. అబ్బో బాయ్ చెప్పొద్దా నీకు? బాయ్ చెప్పొద్దా? పోవద్దా నేను ఎక్కడికి? కూర్చో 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 కూర్చో. ఇంకో నేను ఏత్తా మళ్ళా. చూ మళ్ళా చూ అంటే దానికి మస్తు అంటే మస్తు. చూ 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 మమ్మీ పైన చూ చూ మమ్మీ చూ చూ చూ. ఇగో గిటు గిటు చూ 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 గిటే చూ చూ చూ. అగో మమ్మీ మమ్మీ చూరా చూ చూ చూ. Bye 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 bye. ఇంకా దాని ఆట మోజులు అదే ఉన్నది. పట్టి bye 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 bye. అగో చూ చూ పైన అగో చూ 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 చూ. అయినా అయినా Bye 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 bye. అబ్బో నమ్మడి. Bye bye bye. మా చిన్న దాని పేరు పొట్టి అని పెట్టుకున్నా నేను. మా చిన్న పొట్టోడు ఇది. అగో నువ్వు అవపడుతున్న వాళ్ళ చూడు, చెల్లులు అవపడుతున్నావా నేను దొంగ పాప చిన్నాడు. ఇగో దాని కాలు ముట్టుకుంటా చూడండి, అది ఎట్లా దూరం జరుపుతుందో. అగో చూసిందా? మళ్ళా దాని ముక్కును అస్సలు ముట్టుకోవద్దు. దాని ముక్కును ముట్టుకుంటే ఫుల్ అంటే ఫుల్ కోపం వస్తుంది. ఏయ్ ఏనా మళ్ళా కోప్పడద్దు దాన్ని, కోప్పడితే దానికి మస్తు కోపం వస్తుంది. ఇప్పుడు నేను కోప్పడతా. ఏయ్ ఏనా కట్టేది కట్టేదేనా కట్టేది పెట్టేది వాటర్ ఏవి? వాటర్దేనా? అదే అగో చూసిందా? అబ్బో దొంగ పొగంది. ఏనా ఏనా ఏనా? సరే సరే, వెరీ గుడ్, నువ్వు వెరీ గుడ్, సరేనా? కావైపోయింది. దాన్ని కోప్పడద్దు అస్సలు, కోప్పడితే చాలా అదే బొర్రుడు. మళ్ళీ ఒకసారి కోప్పడదాం, సరేనా? ఏయ్ కొట్టినా? అగో చూసిందా? అస్సలు కోప్పడద్దు దాన్ని, ఎప్పుడు చూడు ప్రేమగా చూసుకోవాలి. సరే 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 మమ్మ సరే. ఇట్లా నాన్న నిన్ను, ఇట్లా నాన్న, ఇట్లా నాన్న మమ్మ, ఇట్లా నాన్న అని చిన్నోడు నిన్ను. అగో పైనొచ్చి కూర్చుంటుంది చిన్న తల్లి. ఈ పొట్టోడు పొట్టోడు పొట్టోడు, ఈ పొట్టోడు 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 పొట్టోడమ్మో పొట్టోడమ్మో పొట్టోడమ్మో. కొరకద్దమ్మా, ఎందుకు అట్లా కొరుకుతావురా? కొరుకుతే ఏమనిపిస్తుంది నీకు? ఏనా ఏనా నేను కొట్టా నేను. అవ్వ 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 అవ్వ. అగో వాళ్ళు చూస్తాళ్ళు, నా నైట్ వీక్తాంది చూసిందా? అగో దీనికి ఏం ఏం అవ్వపడద్దు. అయ్యో ఇంకా చింపే వరకు దీని కళ్ళలో పెట్టుకుంటుంది నా నైటీని. అవి చూసిందా? ఇగో గీ కథ దీన్ని, ఇగో గిది. ఇంకో వాటర్ ఏవి? వాటర్ తెస్తా నాకు వాటర్. ఇగో ఇగో కొట్టినా. ఇంకో నిన్ను ఇప్పుడు చూడు నేను ఎట్లా బెదిరిస్తానో చూడండి మీరు. ఏనా మస్తు కోపం. కొట్టద్దా నేను? కొట్టద్దా? అగో గార్వాలు చూడు ఎట్లా పోతుందంటే మస్తు గార్వాలు. ఏనా?
సరే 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 కొట్ట. వెరీ గుడ్ కదా నువ్వు, కదా కదా వెరీ గుడ్ పాప కదా నువ్వు, చిన్న తల్లి కదరా నువ్వు. పొట్టుమా పొట్టోడు, చిన్న పొట్టుడు. దాన్ని ఫుడ్ తింటాను, ఇంకా ఆకలి అవుతుంది దానికి, మళ్ళీ వస్తుంది తిని. మస్తు దూపు అవుతుంది దానికి, వాటర్ తాగుతుంది. కుక్కలను వాటర్ తాగేటప్పుడు ఫుడ్ తినేటప్పుడు ఏమనద్దు, కద్దాం కడుపు నిండిద్ది. మళ్ళా మళ్ళీ వస్తుంది చూడండి. బాయ్ బాయ్ పడి పట్టి బాయ్ బాయ్ బాయ్. కూర్చో, సిడా. వెరీ గుడ్ కదా పట్టి, వెరీ గుడ్ మమ్మీ. ఇంకో మళ్ళీ ఊపడదాం మనం. ఏయ్ ఇంట్లో నుంచి పో, మీ మమ్మీ దగ్గర పో. అయిపోయి మీ మమ్మీ దగ్గర పో, నడు బయట పో, నడుకో లే బయట పో, మీ మమ్మీ దగ్గర పో అన్న. ఇంకో పోకపోతే కొడతా నిన్ను, నడు లే లే. మీ మమ్మీ దగ్గరికి పో అంటే దీనికి ఎక్కడ లేని కోపం వస్తుంది. ఏయ్ నడు మీ మమ్మీ దగ్గర పో, ఏయ్ ఇగో నడు మీ అమ్మ దగ్గర పో. నాటకాలా? పోవా పోవా మీ అమ్మ దగ్గర పోవా నువ్వు? సరే పోకుంటామే పోకుంటామే, ఇక్కడనే ఉండు సరేనా, ఈయనే ఉండు సరేనా. దాన్ని వాళ్ళ అమ్మ దగ్గరికి పొమ్మనద్దు, వాళ్ళ అమ్మ దగ్గరికి పొమ్మంటే దానికి ఫుల్ కోపం వచ్చేస్తుంది. ఇది అది తెచ్చిన కాడ నుంచి అసలు దానికి ఇంత అంత ఏదన్నా అయినా కానీ మస్తు అంటే మస్తు బాధ అనిపిస్తుంది. ఇంట్లో ఒక చిన్న బిడ్డ లెక్క అయిపోయింది మాకైతే. ఎంత ఏదన్నా అయినా కానీ దానికన్నా ఎక్కువ మాకే బాధ అనిపిస్తుంది. ఒక్కరోజు మేము చూడకుండా గిట్లనే ట్యాబ్లెట్లు పెడితే ట్యాబ్లెట్ మొత్తం తినేసి మొత్తం వామిటింగ్స్ మోషన్స్ అంత ఆగమాగం చేసింది. కానీ మాకైతే మస్తు అంటే మస్తు భయం వేసింది. అయినా కానీ ఏం కాలేదు. దీనికి మళ్ళీ ఏదో సిరప్ తీసుకొచ్చి పోతే వన్ డేలో మొత్తం కవర్ అయిపోయింది. అప్పుడు సంతోషం అనిపించింది. మెడలు చిన్న పాప కదా ఇట్లా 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 మొత్తం ఇట్లా పడిపోయినట్టు చేస్తారు చూసిందా, సేమ్ టు సేమ్ అట్నే చేసింది ఇది కూడా కదా. పొట్టి అయిపడి అబడి పడి అయిపడి ఇగో అగో చూసిందా తల ఎట్లా తిప్పుతాను.
బాయ్ బాయ్ బాయ్, పోతాను, బాయ్. పోనా పోనా పోనా. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు వాళ్ళకి, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పవా, బాయ్ చెప్పవానే. దానికి వాటర్ అంటే ఫుల్ అంటే ఫుల్ భయం. ఎంత భయం అంటే చూపిస్తానా. ఇంకో వాటర్, వాటర్ ఏవి, ఇంకో వాటర్, వాటర్ ఏవి, వాటర్ పైన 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 వాటర్ పైన పైన వాటర్ పైన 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 ఇగో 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 అగో చూసి ఇగో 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 బజ్జో బజ్జో బజ్జో, పడుకో పడుకో పడుకో. ఇది పక్క పెట్టినా, నువ్వు పడుకో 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 పడుకో. కుక్కకున్న విశ్వాసము మనుషులకు కూడా ఉండదు, ఇది మాత్రం నిజం, ఇదే వాస్తవం కూడా. రాత్రి అంతా మాకు ఇది కాపలా, పొద్దంతా పడుకుంటుంది, రాత్రి మొత్తం మాకు కాపలా ఉంటుంది ఇది. మేము ఇది ఒక్క రూములో ఉంచేసి ఇక్కడ మేము అదేంటిది ఒకటి టేబుల్ అడ్డు పెట్టేస్తాం, టేబుల్ అన్నా లేకపోతే ఏదన్నా అడ్డు పెట్టేస్తాం. కానీ మేము బాత్రూమ్కు లేచినప్పుడు మాత్రం మేము బాత్రూమ్ పోయి లోపలికి వచ్చే వరకు కూడా అది మాకు కాపలా ఉంటుంది. మళ్ళీ మేము వచ్చి ఒకసారి దాన్ని చూసి అప్పుడు పడుకుంటాం మేము. అప్పటి వరకు కూడా అది మాకు కాపలా ఉంటుంది తెలుసా. Very good puppy. Claps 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 claps. Bye. ఇప్పుడు లేచే మూడ్లో లేదు అది, మంచి నిద్ర ఉన్నది, నిద్రపోతుంది. ఇంకా ఒక రెండు గంటలు ఇంకా మస్తు పోతుంది, మొత్తం మెలకువతోనే ఉంటుంది. ఇప్పుడు ఎంత ఎనిమిదిన్నర అయింది కదా, మంచిగా పదిన్నర పదకొండింటి వరకు పడుకుంటుంది. మొత్తం ఇంకా తెల్లారే వరకు మెలకువతోనే ఉంటుంది. మళ్ళీ తెల్లారగట్లల్లా ఖచ్చితంగా ఐదు ఆరింటికి వంటది. కథం ఇంకా లేవనే లేవదు, లేవనే లేవదు. లేచినాక బాత్రూమ్ తీసుకుపోతాం, బాత్రూమ్ పోతుంది, లెట్రిన్ పోతుంది, ఇంట్లోకి వస్తుంది, మళ్ళీ వంటది కడతాం. అగో ఇప్పుడు నిద్ర మబ్బుతోనున్నది, నిద్ర మబ్బులు ఉన్నది పాప.
ఎండాకాలం మాత్రం ప్రతి ఒక్కరు ఎవరైనా కుక్కలున్న సబ్స్క్రైబర్స్ ఉన్నోళ్ళు అయితే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కూలర్ వేసి పడుకోబెట్టండి కుక్కలను మాత్రం. ఫ్యాన్ మాత్రం కంపల్సరీ ట్వంటీ ఫోర్ అవర్స్ తిరిగేటట్టు చూసుకోండి. ఎందుకు అంటే కుక్కలకు కొద్దిగా అంత చల్లగా ఉండాలి. అట్లా ఇప్పుడు ఎండాకాలం మాత్రం కంపల్సరీ చల్లగా ఉండాలి. కంపల్సరీ వాటర్ మాత్రం ఫుల్ అంటే ఫుల్ పెట్టాలి. ఎండాకాలం మొత్తం వాటర్ పెట్టాలి. దానికి ఫుడ్ కూడా సరిపడే అంత పెట్టాలి. ఇగో మా పప్పి పడుకుంది. ఇంకా మీకు గనుక మా చిన్ని తల్లి నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళా బాయ్ బాయ్, మళ్ళా బాయ్ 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 బాయ్.